హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అంగడికి ఒక పిల్లోడు, ఇందాకనే ఒక పిల్లోడు వచ్చినాడు. అది కంటెంట్ మిస్ అయిపోతుంది అని చెప్పేసి ఇమీడియట్గా చెప్పాలని కడుపు ఉబ్బిపోతుంది అనమాట. అంగడికి వచ్చి ఒక స్టాబీ స్టాబీ అన్నాడు. స్టాబీ అంటే స్ట్రాబెర్రీ చాక్లెట్లు ఏమన్నా ఇదో చూడండి, ఇవి స్ట్రాబెర్రీ చాక్లెట్లు కదా, ఇవి ఏమన్నా అడుగుతున్నాడేమోలే అని తీసుకొచ్చిన. ఈ కాదు పొట్లాలు, పొట్లాలే ఏంటిరా ఒరే ఈ పొట్లాలు లేవురా అని చెప్పిన. నాకు పొట్లాలే కావాలి అన్నాడు. వాడికి తెలియని విషయం ఏంటంటే వాడు అడిగింది స్టేర్ ఫ్రీ, నాకు తెలియని విషయం ఏంటంటే నాకు స్ట్రాబెర్రీ అన్నాడు కదా అని చెప్పి నేను చాక్లెట్లు ఇస్తాను. మొత్తానికి ఈ పొట్లాలు ఇచ్చినా కానీ పొట్లాలు మన దగ్గర లేవు. చూపిస్తే మళ్ళీ పోయి ఇంటికి పోయి కవర్ తీసుకొచ్చినాడు. అట్లా ఉంటుంది అనమాట. ఈరోజు నవ్వి నవ్వి వచ్చిన. మళ్ళీ ఇంకొకటి వచ్చినాడు, ఏం చెప్పినాడంటే A4 size పేపర్లు కావాల్సింది, ఏపీ ఏంది ఏమన్నాడు, ఊపిరితిత్తులా ఏదంట ఏమన్నాడు, ఊపిరితిత్తులాగే వినపడింది.